హాయ్, హలో, నమస్తే. నేను మీ Vasudevan. ఇప్పుడు మనం చేస్తున్న పోరాటం జగన్మోహన్ రెడ్డిని దించటానికి మాత్రమే కాదు, ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేయటానికి. నిన్నటిదాకా నాయుడు గారి చిలక పలుకులు చెప్పినవేంటి? అందరం కలిసి జగన్మోహన్ రెడ్డిని దించేయాలి. జగన్మోహన్ రెడ్డిని మీరు కలిసి దించకపోయినా ప్రజల్లో వచ్చిన వ్యతిరేకత కారణంగా ఆయనే దిగిపోయే పరిస్థితి వచ్చింది. ఒక ప్రధాన ప్రతిపక్షంగా, ప్రిన్సిపల్ అపోజిషన్గా మీకు ఒక నిర్మాణాత్మకమైన కార్యక్రమం ఈ 5 ఏళ్ళలో చేపట్టింది ఏమన్నా ఉందా? అసలు ఆయన దించుతాం సరే, మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడానికి మీ దగ్గరున్న పథకాలేంటి, మీ దగ్గరున్న విజన్ ఏంటి? వెనకటి రోజులు పోయినాయి చంద్రబాబు నాయుడు గారు. విజన్ 2020 అంటే విని చప్పట్లు కొట్టి విజిల్స్ చేసి తపతపా వచ్చి తెలుగుదేశానికి ఓట్లు గుద్దేసే రోజులు పోయినాయి. వెనకటి రోజులు పోయినాయి చంద్రబాబు నాయుడు గారు. మీరు చెప్తే మీ ఆ మాటల్ని ఆదేశంగా తీసుకొని శిరసావహించి తెలుగుదేశం వెంబడి సైన్యం మాదిరి నడిచే రోజులు పోయినాయి. వెనకటి రోజులు పోయినాయి మాజీ ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ఆ రెండు పత్రికలు ఏవి రాస్తే అవి నిజాలనుకుని నమ్మే జనం మారారు. ఈరోజు సోషల్ మీడియా వచ్చింది, నిజాలు బయటపడుతున్నాయి. మీరు ఢిల్లీ వెళ్ళి 36 గంటల పాటు నిరీక్షిస్తే అమిత్ షా గారి కోసం, జేపీ నడ్డా గారి కోసం ఢిల్లీ మిమ్మల్ని బతిమలాడి పిలిపించుకుందుకని రాసే మీడియాని జనం చూసి ఒక రకంగా నవ్వట్లా. నవ్వాల్సిన ప్రధానమైన నోటిని పక్కన పెట్టి వేరే రకాలుగా నవ్వుతున్నారు. ఇలా రాయించుకుంటున్న మీ తీరును చూసి ఎండగడుతున్నారు. మీ అజ్ఞానాన్ని చూసి వికటాట్టహాసం చేస్తున్నారు. ఇటువంటి మూర్ఖపు రాతలతోటి, రోత పుట్టించే వార్తా కథనాలతోటి ఎంతకాలం మీరు జనాల్ని మీ వెంబడి నడిపించుకునేలాగా చేయగలరు? ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అయితే డిసైడ్ అయిపోయారు. ఆ రెండు మీడియాలు కానీ లేదా ఇంకో 4-5 ఇతర ప్రింట్, విజువల్, డిజిటల్ మీడియాలు కానీ చేస్తున్న విన్యాసాలు, మీకోసం చేస్తున్న విన్యాసాలు చూసి మిమ్మల్ని అబ్రహాం లింకన్తో పోలుస్తారు, మిమ్మల్ని నమ్మి నారాయణతో పోలుస్తారు, మిమ్మల్ని అవసరమైతే అబ్దుల్ కలాంతోనూ కూడా పోల్చేస్తారు. సో ఈ ప్రపంచంలో జరిగే ఆవిష్కరణలన్నిటికీ మూలపురుషుడు మీరే అని చెప్పి కీర్తించే అభిమాన సంఘాలు మీకు 170 దేశాల్లో ఉన్నాయి. మొన్న మీరు అరెస్ట్ అయ్యి 53 రోజులు జైల్లో ఉన్నప్పుడు వారి విన్యాసాలు, వారి వికృత క్రీడలు చూసి జనానికి వాంతి వచ్చింది. ఆయన ఒక ఆయన ఉన్నాడు, రాస్తుంటాడు ఆదివారం ఆదివారం ఉత్తపలకని. ఆయన ఏం రాశాడంటే, జనమట రగిలిపోయారట. ఎలా అంటే, ఏ స్థాయిలో రగిలిపోయారంటే బీజేపీయే దగ్గరుండి ద్రోహం చేయించింది జగన్మోహన్ రెడ్డి చేత. మరి అదే బీజేపీతో ఇవాళ మీరు జట్టు కట్టి రాష్ట్ర ప్రజల ముందుకు వస్తున్నారు. వస్తూ వస్తూ నిన్న టెలికాన్ఫరెన్స్లో మీరు ఏం చెప్పారో, 56,000 మంది నాయకులు పాల్గొన్నారట. మరి అది ఎలా సాధ్యమైందో, టెక్నాలజీ దేన్నైనా సాధ్యం చేస్తుంది, తప్పేం లేదు.
మొత్తానికి ఆ 56 మంది నాయకులతో మీరు అన్నది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డిని దించడం ఒక్కటే కాదు మన లక్ష్యం, ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేయటం. మొత్తానికి గమనించారు, జగన్మోహన్ రెడ్డిని మీరు దించకపోయినా ఆయనే దిగిపోతాడనే విషయం మీరు గమనించారు ఎట్టకేలకు. అతను ఒక రాక్షసుడని, ఈ అసుర సంహారం రాజకీయంగా చేస్తే కానీ రాష్ట్రంలో శాంతి భద్రతలు వెలసిల్లవని, అలాగే పారిశ్రామిక అభివృద్ధి జరగదని మీరు ఘంటాపదంగా చెప్పుకొస్తున్న తీరు విని విని జనాల చెవుల్లో సీసం పోసినట్టయింది. పొద్దున 7 గంటల నుంచి రాత్రి 9 గంటల దాకా ఒక ఆయన్ని ఒక హత్య కేసులో అరెస్ట్ చేసి రాత్రి విడిచిపెట్టేసే ఛానళ్ళ విన్యాసాలు చూసిన తర్వాత, అది మీ ప్రధాన ఎన్నికల ఎజెండా అని తెలిసిన తర్వాత జనానికి విసిగెత్తింది. ఇదేదో వైసీపీ వాళ్ళు అంటున్న మాటలు కాదు. ఆ మాటకు వస్తే ఈ ఛానల్స్ ఎలాంటి విన్యాసాలు చేస్తున్నాయో ఆ ఛానల్ కూడా అంతకు మించిన విన్యాసాలే చేస్తుంది. అది మీకు ఒక ఎజెండా ఎన్నికల్లోకి వెళ్ళటానికి. రాష్ట్రం అభివృద్ధి మీకు అవసరం లేదు. మీరు చేయాల్సిన పోరాటాలని జనసేనాని కమాండర్ ఇన్ చీఫ్ ఆయన చేసుకుంటూ వచ్చాడు. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3, ఫేజ్ 4లో ప్రకృతి విధ్వంసం జరుగుతుంటే దాని మీద గట్టిగా నిలబడి పోరాటం చేశాడు. బోట్లు కాలిపోయి 50 కుటుంబాలు రోడ్డున పడితే కుటుంబానికి ఎంత చొప్పునని చెప్పి తన సొంత డబ్బులు సహాయం చేశాడు. ఎవరిని అడిగి చేశాడు? సమాజం పట్ల కన్సర్న్ ఉండి చేశాడు. 40 ఏళ్ళు 45 ఏళ్ల పార్టీ మీది, మీరేం చేశారు? వెళ్ళి సోషల్ మీడియాకు ఫోజులు ఇచ్చి వాళ్ళని పరామర్శించి మేము భారీ విగ్రహాలతోటి వెళ్ళి వాళ్ళకి ఇలా భుజం తట్టి మేము ఉన్నాం అని చెప్పేసి ఒక మాట మాత్రమే భరోసాగా ఇచ్చి వచ్చారు. వేరే ఆ కుటుంబాలు నిలబడటానికి కనీసం ఒక నెల రోజుల పాటు తినటానికి కావాల్సిన సరుకు సరంజామా పైసలు అన్నీ ఇచ్చి వచ్చింది మరి ఎవరు? pawankalyan. సో నాయకత్వ లక్షణాలు చూస్తారు నాయుడు గారు, ఇవన్నీ కూడా జనం గమనిస్తుంటారు. అంటే జగన్మోహన్ రెడ్డిని కాదు మిమ్మల్ని ఎన్నుకోవాలి అంటే ఈ 4.5 ఏళ్ళు 5 ఏళ్ళలో మీరు చేసింది ఏంటంటే పాదయాత్రలు, యువగళము, లేకపోతే ఇంకొక మీరు భవిష్యత్తుకు భరోసా, లేకపోతే సూపర్ 6 అనే పథకాలు ఏంటో మీరు అనొచ్చు. సంపద మేము సృష్టిస్తాం మాకు తెలుసు అని. సంపద మీకు ఒక్కళ్ళకి మాత్రమే సృష్టించడం తెలుసు అని అనుకోమాకండి. రూలర్స్ వచ్చే వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ స్థాయిల్లో చేస్తారు. దేశంలో సంపద సృష్టించకుండానే ఇవాళ 5 ఎకానమీల్లో ఒక అగ్రగామి ఎకానమీగా భారత్ ఎదుగుతోందా? అది మీ ఒక్కరి వల్లే సాధ్యమైందా? సో పటాటోపానికి ఒక పారామీటర్ ఉంటుంది, అది బియాండ్ that వెళ్ళి మీరు మాట్లాడితే జనం చూడరు. ఒక ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు ఢిల్లీ నుంచి మాట్లాడుతుంటారు, ఆయన అన్నారు, మీ పాత ముఖాలనే చూసి మీ పాత ముఖాలనే ఎన్నుకోవటానికి మీ దగ్గర అదనంగా ఉన్న అర్హతలేంటి?
ఈ ప్రశ్నకు కూడా రేపు పొద్దున మీరు మోడీ గారి సభకి వెళ్ళినప్పుడు సమాధానం చెప్పుకోవాలి. ఈ సమాధానం మీ దగ్గర నుంచి వస్తుందా? మోదీ గారు రేపు పొద్దున ఏం మాట్లాడబోతున్నారు? అలాగే వాళ్ళకి రాజకీయంగా సీట్లు తగ్గి అనూహ్యంగా మీరు ఒక 15-20 సీట్లు పార్లమెంట్ సీట్లు మీరే గెలుచుకుంటే, 20 లేదులేండి, ఎందుకంటే 8 సీట్లు వాళ్ళకే వెళ్తున్నాయి కాబట్టి 17 సీట్లు మీరు నుంచొని ఒక 15-16 మీరు గెలుచుకుంటే, వైసీపీకి ఒక్కటి రాదనుకున్నా 8 వాళ్ళకొచ్చి 17 మీరు గెలుచుకుంటే, మీ తోడ్పాటే అనివార్యమైతే మీరు ప్రత్యేక హోదా అడుగుతారా లేదా అనే ప్రశ్న రేపు పొద్దున ప్రజల నుంచి మీకు వస్తుంది. బహుశా అలాంటి ప్రశ్న ప్రజల నుంచి మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు దానికన్నా ముందు రెస్పాండ్ కాకమునిపే బీజేపీ మీ ముందరకాళ్ళకి బంధం అయిపోతుంది రేపు ప్రధాని బహిరంగ సభ ద్వారా. సో దీనికి మీ దగ్గర ఉన్న సొల్యూషన్ ఏంటి? రకరకాల అనాన్సర్డ్ క్వశ్చన్స్ మీ ముందుకు రాబోతున్నాయి, వాటికి ప్రిపేర్ కండి. రేపటి ఎగ్జామ్ పేపర్ అంత సులువుగా అయితే ఉండదు నాయుడు గారు. మీకు కేకు కాదు, నల్లేరు మీద నడక కాదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఒక్కటే మిమ్మల్ని గెలిపిస్తుంది అనుకుంటే అది మూర్ఖత్వం, అజ్ఞానం. మీ ప్రొడక్టివ్ థింకింగ్ అలాగే మీ థాట్ ప్రాసెస్ జనాలకి మీ పట్ల పరిపూర్ణమైన విశ్వాసం కలిగేలాగా మిమ్మల్ని మీరు చేసుకోగలిగితే, తయారు చేసుకోగలిగితే విజయం మీదే. మీరు చేసుకోగలరు కూడా. మీ దగ్గర నేర్పు ఉంది, దక్షత ఉంది. జనం మీ నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. దానికి లోగడ జరిగిన తప్పిదాలు మేము చేయం అనే ఒక భరోసా జనానికి ఇవ్వండి. జనం మీ వెంబడి నడుస్తారు. నాయుడు గారు, ఆల్ the best.